హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? happy Vinayaka Chavithi. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మట్టి వినాయకుడే కదా తెచ్చుకుంది. మేమైతే మట్టి వినాయకుడినే పెట్టుకుందాం. ఎందుకంటే ఇప్పటికే ప్రకృతి వైపరీత్యాలు చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, చాలా వరకు మారారు. చూద్దాం, పెద్ద పెద్ద వినాయకుడిని పెట్టుకోవాలి, కలర్ఫుల్ వినాయకుడిని పెట్టుకోవాలనుకున్నా మట్టి వినాయకుడిని పెట్టుకోండి, అదే శ్రేష్టం, అదే మనకందరికీ మంచిది కూడా. బాణాసంచాలు దూరంగా కాల్చండి, పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు కదా, జాగ్రత్తగా కాల్చండి. అలాగే సౌండ్ బాక్సులు, డీజేలు అవన్నీ పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి జాగ్రత్తగా పెట్టండి. సరదా అందరికీ ఉండాలి కదా ఫ్రెండ్స్, పిల్లలు పెద్దవాళ్ళందరూ ఉంటారు కదా, జాగ్రత్తగా. మన నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు కరెంటు అది ఇది కూడా చూసుకోండి ఫ్రెండ్స్. పండగ సరదాగా ఉండాలి కానీ ఏదో బాధాకరంగా ఉండకూడదు. పెద్దవాళ్ళు అనేది ఉంటారు కదా, చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా. పండగ ఎంత సరదాగా చేసుకుంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. సరదా అంటే పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకొని పెద్ద పెద్ద బాణాసంచాలు కాలుస్తేనే పండగ అనరు ఫ్రెండ్స్. పండగ అంటే అందరూ కలిసి కూర్చొని ఒకరికి తెలియని ఒకరికి కూడా చెప్పుకోవచ్చు. నలుగురు కలిసినప్పుడు మన తెలవని ఆటలు కూడా ఆడుకోవచ్చు ఫ్రెండ్స్, అది కూడా సరదాగానే ఉంటుంది. మన అమ్మమ్మలు నానమ్మలు ఆడినప్పటి ఆటలు కూడా ఆడుకోవచ్చు కదా ఫ్రెండ్స్, అది కూడా సరదాగానే ఉంటుంది. పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి పెద్దవాళ్ళకు చిన్న పిల్లలకు ఇబ్బంది, మనకు కూడా ప్రాబ్లమ్, అవన్నీ ఎందుకు ఫ్రెండ్స్. ఇప్పటికీ చూస్తున్నాం కదా, ఎన్ని వైపరీత్యాలు చూస్తున్నాం కదా, అలాంటివి ఏమి జరగకుండా మన నుండే మార్పు తీసుకొద్దాం ఫ్రెండ్స్. సరదాగా చేసుకోవాలి పండగ అంటే. ఆ సరదాని మనము బాధాకరంగా చేసుకోకూడదు కదా ఫ్రెండ్స్. దానివల్ల మనం అందరం జాగ్రత్తలు అయితే తీసుకుందాం. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఎంత ఎంజాయ్గా ఉంటుంది కదా. మేమైతే పండగ రోజు హ్యాపీగా గడిపాము. ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని దేవుడిని గది అంతా శుభ్రం చేసి మా పాప కూడా హెల్ప్ చేసింది. చేయండి.